పరవాడ మండలం భవిత సెంటర్ని అనకాపల్లి జిల్లా విద్యాశాఖ అధికారి అప్పారావు నాయుడు సందర్శించడం జరిగింది. భవిత సెంటర్లో సమగ్ర శిక్షణ వారు అందిస్తున్న కార్యక్రమాల గురించి దివ్యాంగుల తల్లిదండ్రులకు వివరించి అలవెన్స్ కోసం తల్లిదండ్రులను భవిత కార్యక్రమాల కోసం దివ్యాంగులను అడిగి తెలుసుకున్నారు. ఎంవి ఫౌండేషన్ సంస్థ కోఆర్డినేటర్ మల్లేష్ స్నేహితుడు సిహెచ్ శ్రీనివాసరావు 10,000 రూపాయలతో వాటర్ డిస్పెన్సర్ వితరణ చేయగా డీఈఓ అప్పారావు చేతుల మీదుగా ప్రారంభించి అనంతరం భవిత ప్రాంగణంలో మొక్కలు నాటారు. భవిత సెంటర్లో స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ లాంటి విద్యా కార్యక్రమాలు అమలు జరుగుతున్నట్టు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా విద్యాశాఖ అధికారి అప్పారావు నాయుడు, జిల్లా సహిత విద్యా సమన్వయకర్త బి శకుంతల, మండల విద్యాశాఖ అధికారి ఎం సాయి శైలజ, ఎంవి ఫౌండేషన్ సంస్థ కోఆర్డినేటర్ మల్లేష్ మరియు శ్రీనివాసరావు, దివ్యాంగుల తల్లిదండ్రులు, భవిత ఉపాధ్యాయులు టి కుమారి, జి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
మేడం గారికి, అలాగే మన సార్ DEO sir Apparao sir గారికి, అలాగే మనకి ఇప్పుడు వాటర్ డిస్పెన్సర్ మనకి ప్రత్యేకంగా మన గురించి మన ప్రాబ్లం తెలుసుకున్న శ్రీనివాస్ గారు, అలాగే దానికి సపోర్ట్ చేసి మన గురించి చెప్పిన మల్లేష్ గారికి నా నమస్కారాలండి. యాక్చువల్లీ మాకు ప్రతిదీ డోనర్ సహాయంతో మనందరికీ తెలిసిందే, ప్రతి మీటింగ్లోనే మన ఎంఈఓ మేడం మనం చెప్పుకునిందే ఏంటంటే మన డోనర్ సహాయంతో ప్రతిదీ కూడా మనకు అందుతుంది. మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరిగా సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఆ కార్యక్రమం భాగంగా ఈరోజు మనకి DEO sir ఇక్కడికి రావడము, అలాగే అతని చేతుల మీదుగా ఓపెన్ చేయడం కూడా మనకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ కార్యక్రమం ఇలాగే ఇంకా కొన్ని మా DEO సార్కి మేము ఒకటే చెప్పదలుచుకున్నాము సార్, సమగ్ర శిక్షణ నుంచి వచ్చే ప్రతి కార్యక్రమం ఏంటంటే చిన్నప్పుడు కార్నియల్ సర్జరీ అనేసి 5 ఇయర్స్ వరకు చేయిస్తాం సార్. 100% తక్కువ ఉంటే అలా సబ్సిడీ చేయిస్తాం. దాని కూడా సబ్సిడీ పరంగా మిషన్స్ మనమే చేయిస్తాం సార్. ఫ్రీగా గవర్నమెంట్ సబ్సిడీ. ఇన్నాళ్ళైతే ఎక్కువ కాస్ట్ 5 lakhs 6 lakhs పెట్టేవాళ్ళమండి. ఇప్పుడు మన గవర్నమెంట్ అంతా చేస్తుంది.
మీకేం డౌట్స్ లేవు కదా? డౌట్స్ ఏం లేవు.
కాకపోతే వీళ్ళకి రిమార్క్ జరుగుతుందండి ఇక్కడ.
మీకేం డౌట్స్ లేవు కదా?
ఆ మిషన్ కాస్ట్ వాళ్ళు సబ్సిడీ ఇచ్చినప్పుడు ఫ్రీగా ఇస్తారు.
మేడం.
దాంట్లో భాగంగా ఇలా వచ్చింది. మేడంకి చెప్పాను సార్ నేను ఆల్రెడీ. మేడం కూడా సర్వీసింగ్కి లెటర్ పెడదామని అన్నారు. ఎందుకంటే ఒక మిషన్ కాస్ట్ 6-7 lakhs ఏ డోనర్ ఇవ్వరు కదా సార్. సర్వీసింగ్కి మనం లెటర్ పెడదాం మేడం ఆల్రెడీ చెప్పారు.